అమ్మా కనకవ్వ, ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పయ్యో.
ఏయ్ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
అరే పైన పోయే రామశిలక నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
అరే నీటిలో నా శాప పిల్ల నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
మా అమ్మ కనకవ్వా భగ భగ మండే ఓ అగ్నిదేవా, భగ భగ మండే ఓ అగ్నిదేవా నీవే చెప్పయ్యా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
సీతమ్మను కన్నా భూమాత నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
గలగల పారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ మనవరాలు నేను పోతున్నా, ఓ మనవరాల నేను పోతున్నా, ఓ బలగవా నేను పోతున్నా, మీరు పిలిచినా నేను రానయ్యో, మీరు ఏడ్చినా నేను రానే బిడ్డలాలా, మీ వీధి ప్రేమలు నాకు తీరక ముందే పాపగారు ఎవడు నా వీర కన్నేసిండమ్మా. ఇక ఏమిటమ్మ బిడ్డలాలా బిడ్డలాలో, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలా,
ఏమిటమ్మ బిడ్డలారా బిడ్డలారో, ఇక నీరల్లి పోత ఉన్నా బిడ్డలారా,
ఇక నాతో చూడకుండ్రి బిడ్డలాలో,
ఇక
దారి చూడకుండ్రే బిడ్డలారా.
ఇక నా దారి చూడకుండ్రే బిడ్డలారా.
పాపగారి దేవుడు మనవరాళ్ళు,
పాపగారి దేవుడు మనవరాళ్ళు,
తీసుగా పోయినాడే మనవరాళ్ళు,
నన్ను తీసుకుపోయినాడే మనవరాళ్ళు.
ఇక ఇల్లంట నేను రాను మనవరాళ్ళు,
ఇల్లంట నేను రాను మనవరాళ్ళు.
జాగలంట నేను రాను మనవలారా,
ఇక జాగలంట నేను రాను మనవరాలా.
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా బిడ్డలాలో,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలో.
ఇక నా దొవ్వ చూడకుండ్రి బిడ్డలారా,
ఇక నా దొవ్వ చూడకుండ్రి బిడ్డలారా.
మరి ఆత్మగల్లా కన్న తల్లి కనకవ్వ పేరు మీద మనవలు మనవరాళ్ళు, కొడుకులు కోడళ్ళు, దాయాతి బలగమందరు కలిసైన గాని ఆ కనకవ్వ పేరు మీద రామ రామన్న కీర్తన చేపిస్తున్నారయ్యా ఓ పెద్దలారా. రామన్న కీర్తన ఎందుకొరకు జరిపిస్తున్నారు అని అంటే మరి ఆత్మగల్లా రేవెల్లి వారి ఇండల్లా కన్న తల్లి మరి కనకవ్వ లేదా అని మరి తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా? ఇరవై ఐదు ఆటలు కోసుకొని విందు భోజనం పెడితే మరి చనిపోయినా మా కన్న తల్లి కనకవ్వ తినవస్తదా తాగవస్తదా అని రామ రామ అంటే రౌతడ్డం రాదు, భగవంత అన్నవారికి బండడ్డం రాదంటారా అని చనిపోయిన మా కన్న తల్లి కనకవ్వకు స్వర్గం లోపల సకలనాల దారి దొరికి ఆ వేములవాడ గుడికాడ అమర జ్యోతై వెలగాలని అని ఆ కనకవ్వ పేరు మీద రామ రామన్న కీర్తన జరిపించే దాతలు ఎవరయ్యా అని అంటే మరి ఆత్మగల్లా మనవలు మనవరాళ్ళైన గాని మరి మనవలు మనవరాళ్ళంటే మరి రఘువరను, మరి ఆత్మగల్ల మనవరాలు రజిత, మరి మానుపాటి బుచ్చిబాబు, మరి ప్రవళిక, మరి రేవెల్లి సాయి కుమారు, వందన, మరి ఎలిగేటి శివ, సింధూజ, మరి రేవెల్లి దేవ్ దేవేందరు, మరి శ్రావణి, మరి కింసారం అంజి, మరి శారద, మరి దుగ్యాల ప్రకాశు, మరి రేవెల్లి వెంకి, మరి లోకిని శ్రీలత, మరి సుమను, మరి రేవెల్లి అనూష, మరి రాజకుమారు, మరి కూతాడి దుర్గయ్య, మరి ఉప్పలమ్మ, మేనల్లుడు బిడ్డ, మరి ప్రణయి, మరి అంజలి, మనవడు మనవరాలు, మరి రేవెల్లి వెంకటేశు మనవడు, మరి ఆత్మగల్ల తిరుమల తిరుపతి మనవడు మనవరాలు, మానుపాటి సరిత, మరి తిరుపతి మనవడు మనవరాలు, వీళ్ళందరూ కలిసి సరిపోయిన అమ్మ కనకవ్వ పేరు మీద మరి ఆత్మగల్ల వాళ్ళైన గాని మరి అల్లుడు బిడ్డ గాని మరి ఆత్మగల్ల రాజమ్మ మరి దేవరాజు పెద్ద బిడ్డ పెద్దల్లుడు మరి సమ్మయ్య మరి ఆత్మగల్ల రేవెల్లి వీరయ్య మరి కొడుకు కొడుకు వీరయ్య మరి కోడలు భాగ్యమ్మ మరి మానుపాటి సత్యవ్వ చిన్న బిడ్డ అల్లుడు కుమరయ్య మరి కొండపాక సమ్మక్క బిడ్డ అల్లుడు మరి ఆత్మగల్ల మల్లాల కుమరవ్వ మరి అల్లుడు మొండయ్య మరి ఆత్మగల్ల నాగరాజు మనవడు మరి ఆత్మగల్ల ఉండాడి సరవ్వ మరి ఆత్మగల్ల సమ్మయ్య అల్లుడు బిడ్డ మరి దుగ్గ్యాల ఎల్లవ్వ మరి బిడ్డ అల్లుడైన గాని మరి ఆత్మగల్ల తోట సరిత మరి తోట సునీత మరి ఆత్మగల్ల సునీత మరి అల్లుడు గురునాలు మరి బిజిలి అనిత బిడ్డ బిజిలి అనిత మరి అల్లుడు తిరుపతి మరి ఆత్మగల్ల జంగం సుజాత మరి అల్లుడైన గాని మరి అల్లుడు శ్యాము మరి గుజ్జుల దివ్యవాణి బిడ్డ దివ్యవాణి మరి ఆత్మగల్ల అల్లుడు రవి మరి రేవెల్లి అనిలు మరి కోడలైన గాని సుమలత మరి లోకిని పుష్ప మరి అల్లుడు శ్రీనివాసు మరి భూమయ్య అల్లుడు భూమయ్య మరి జంపయ్య మరి అప్పగల్ల పద్మవ్వ మరి కుమరయ్య మరి లచ్చమ్మ లోకిని సారయ్య మరి రమ రేవెల్లి శంకరు మరి శారద ఓదెలు లచ్చమ్మ ఐలయ్య మల్లవ్వ ఓదెలు కనకమ్మ అంగిడి మల్లయ్య మరి మరిదైన గాని రాజమల్ మరి చెల్లె రాజమల్లమ్మ మరి రేవెల్లి రాజయ్య మరి మరిదైన గాని మరి ఆత్మగల్ల చెల్లెళ్ళు మరుదులు మరి మనవలు మనవరాళ్ళు బిడ్డలు అల్లుళ్ళు దయాతి బలగమందరు కలిసి అందరు కలిసి ఆత్మగల్ల కనకవ్వ పేరు మీద కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా నువ్వు ఎక్కడెళ్ళిపోతివే కనకవ్వా. ఏ తోర వస్తవే అమ్మ కనకవ్వా ఓ కనకవ్వా ఓ అమ్మ కనకవ్వో నువ్వు ఎక్కడా పోతివే అమ్మా, నువ్వు మల్లెన్నడస్తవే కనకవ్వో, ఎల్లని దాయాతి బలగమే అమ్మా, నీ ఇంటికాడున్నారు రావే కనకవ్వో, నీ వచ్చిన బలగాన్ని నీ బంగారి నోట నువ్వు ఒక్కసారి మందలిచ్చిపోదు రావే అమ్మా.
ఏ
ఎల్ల నీ బలగము నీ కొరకు చూస్తున్నారు, రావే కనకవ్వో. ఓ అమ్మ కనకవ్వా, అమ్మా అమ్మా కనకవ్వా.
ఏ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.